కమాండ్ కంట్రోల్ సెంటర్ను నిర్మించడానికి కారణం ఏంటి అంటే, అక్కడ సాంకేతిక పరిజ్ఞానంతో, టెక్నాలజికల్ విజిలెన్స్తో మంచిగా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేస్తారు అని చెప్పని ఒక పోలీసులకు ఒక మంచి సదుపాయాన్ని అక్కడ నిర్మిస్తే దాంట్లో ఉండేది సిపి ఆనంద్ గారు ఉండాలా, ఇంకా పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు ఉండాలా. మీరు చెప్పండి మీడియా మిత్రులారా, మీరు కూడా దయచేసి ఆలోచించండి. I want you to highlight this. ఏం పని అండి రేవంత్ రెడ్డి గారికి పొద్దున్న లేస్తే కమాండ్ కంట్రోల్ సెంటర్లో? పబ్లిక్ పాలసీ రివ్యూ మీటింగ్ల పేరు మీద కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని పోలీసులు అజమాయిష్ చేస్తూ ఉన్నాడు. ఆయన ఒక్కడే పోట్లే ముఖ్యమంత్రిగా, చెంచగాళ్ళంతా ఎంబడిపోతారు. ఆ చెం ముఖ్యమంత్రికి సెల్యూట్ కొట్టాలా, చెంచగాళ్ళకి సెల్యూట్ కొట్టాలా? What a you know pathetic situation is this, what a fall of police. ఒక ఐపీఎస్ ఆఫీసర్లు పెద్ద పెద్ద పరీక్షలు రాసి పెద్ద పెద్ద హోదాలో కూర్చున్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రికి సెల్యూట్ కొట్టి ముఖ్యమంత్రి ఎంబడొచ్చే చెంచగాళ్ళకి సెల్యూట్లు కొట్టుకుంటా పరిస్థితి చూస్తూ ఉన్నాం. పోలీస్ వ్యవస్థ దిగజారిపోయింది. నేను ఒట్టి ఆరోపణలు చేయట్లేను. I'm going to get into certain data. ఈ మాట చెప్పడానికి నేను సర్టన్ డేటా చెప్తా ఉన్నాను. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో cyber crimes exploded by forty three point three three percentage. ఇరవై ఐదు వేల నూట యాభై నూట ఎనభై నాలుగు కేసులు కేవలం పదకొండు నెలల కాలంలో.